ఏం పేరమ్మా?
గాయత్రి.
ఎప్పుడు వచ్చావు ఇక్కడికి?
పోయిన వారం.
ఎందుకు వచ్చావు?
ఏమో తెలియదు.
ఏమో తెలీదా? పోయిన వారం ఎందుకు వచ్చావు ఇక్కడికి?
ఏమో.
ఏమన్నా ఏంటి ఏమంటుంది? మతి లేదా? అయ్యయ్యో, ఏ క్లాస్ చదువుతున్నప్పుడు?
7th.
చప్పులు కొడదాం ఒకసారి. పోయిన వారు ఇక్కడికి వచ్చిన సంగతి, ఇక్కడ విడుదల పొందిన సంగతి కూడా ఈ బిడ్డకి తెలియట్లేదు. వాళ్ళ డాడీ కూడా ఇక్కడ ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగా. వాళ్ళ మదర్ ఫాదర్ కూడా ఉన్నారు. ఎట్లుంది పోయిన వారానికి ఈ వారానికి? ఏంటి ఈ పాపలో?
చాలా బాగా అనిపిస్తుంది. పోయిన వారం నుంచి మంచిగా ఉంది, భయం ఏం లేదు. అన్నం గిట్ట తినకుంటుండే తింటుంది, బాగుంటుంది, బాగుంటుంది. ఇప్పుడైతే పర్వాలేదు.
ఏమైంది పాపకి? అది సాక్ష్యం చెప్పండి, త్వరగా చెప్పండి.
ఆ పాపకు ఏమైందంటే హాస్టల్కి తీసుకెళ్తున్నాను, పోతుంటే దారిలోనే పడిపోయింది. నేను స్ట్రోక్ అనుకొని హాస్పిటల్ తీసుకెళ్ళాను. డాక్టర్ గారు కూడా ఏమి లేదన్నాడు, అన్ని టెస్టులు చేశాడు. తర్వాత 2 సంవత్సరాల క్రితము మా కోడలను తీసుకొచ్చిన ఇక్కడ ఎన్నో హాస్పిటల్ తిప్పినా, మంత్రకాళ్ళ దగ్గరికి తిప్పినాము, ఎక్కడికి తిప్పినా కూడా తక్కువ కాలేదు. ఇట్లా చేతుల మీద పట్టుకొని వచ్చినాము. నీళ్ళు కొంచెం నీళ్ళు పోస్తే కూడా తాగకుంటుండే. ఇక్కడ అయ్యగారి దగ్గరికి వచ్చినాక అయ్యగారు నేను చూసుకుంటా, మీరు అక్కడ పెట్టేసేయండి అన్నాడు. ఇక్కడనే బండ పెట్టాము. కొన్ని నీళ్ళు కొద్దిగా అయ్యగారు ప్రార్థన చేసిన తర్వాత మా పాప లేచింది, లేచిపోయి అన్నం తిన్నది. ఇప్పుడు ఒక పాప కూడా జన్మించాది. అప్పటి నుంచి ఏదైనా కూడా అయ్యగారి దగ్గరికి వస్తున్నాము. మాకు ఏదైనా కూడా అయ్యగారితో తక్కువ అయిపోతుంది. డబ్బులను చూసుకోవద్దు, ఇక్కడ ఎక్కడ ఎవరైనా కూడా డబ్బులు ఇంత అవుతున్నాయా అంత అవుతున్నాయా అని చూసుకోవద్దు. మన ఒళ్ళు ఒక్క రోగానికి కాదు, అయ్యగారు సర్వరోగ నివారణ అని నాకు తెలిసిపోయింది. మనము ఎన్ని హాస్పిటళ్ళు తిరిగినా కూడా మా కోడలకు చూసాము, కానీ లక్షలు పెట్టుకున్నాము, తక్కువ కాలే. ఓన్లీ ఆయనకు తోచినంత ఇచ్చినాము. ఈరోజు మా పాప బాగుంది. ఆ ఒక్క పాప కూడా జన్మించింది. పోయిన వారం కూడా వచ్చిపోయింది అమ్మాయి. ఆల్ the best, అందరికీ కృతజ్ఞతలు. చాలా బాగా తక్కువ అయిపోతుంది నమ్మకం.
మీ పాపది సమస్య ఏంటి?
మా పాపకు ఏమైందంటే సమస్య, హాస్టల్కి తీసుకెళ్తున్నా, గురుకుల హాస్టల్లో ఉంటుంది. తీసుకెళ్తుంటే దారిలో పడిపోయింది.
ఏ ఊరు అది? గురుకులాస్లో ఏ ఊరు అది? చేవెళ్ళ.
చేవెళ్ళ హాస్టల్లో ఉంది. తీసుకెళ్తుంటే దారిలో పడిపోతే కంగారు పడి హాస్పిటల్కి తీసుకెళ్ళినా, అన్ని రిపోర్ట్లు చేయించినా ఏమి తక్కువ, ఏమి ప్రాబ్లం లేదు అన్నారు. ఏంటి ప్రాబ్లం ఒకసారి అయ్యగారి దగ్గరికి వెళ్తే అంటే, పాపకు ఏమి పోయిన వారం ఏ ఇక్కడికి వచ్చిందో కూడా దారిలో కార్లో తీసుకొస్తుంటే కూడా వద్దు డాడీ ఇంటికి వెళ్ళిపోదామన్నది. లేదమ్మా ఇంటికి వెళ్ళిపోదాంలే అది అని చెప్పిన. ఇక్కడికి వచ్చినాక పాప కోలుకుంది, మంచిగా అయింది. ఇలా ఏదో నామిక వాస్తవంగా చూపించుకోబోతున్నాను. మన ఒంట్లో ఏ రోగం ఉన్నా ఏ హాస్పిటల్ అయినా కూడా తగ్గియని రోగం ఇక్కడ తగ్గిపోతుంది. మా పాపకైతే చాలా తగ్గింది.
ఈ బ్రెయిన్ స్ట్రోక్ అనుకున్నారంట, పడిపోతే పాప బ్రెయిన్ స్ట్రోక్ అనుకున్నారంట.
Thank you.
ఏం బాధ, ఒక హాస్పిటల్ కూడా 20,000 రూపాయల వరకు ఖర్చు పెట్టుకున్నా కూడా రిజల్ట్ ఏం లేదు. పోయిన వారం ఇక్కడికి వచ్చారు. ఈ వారం ఈ పాపకి వచ్చిన సంగతి కూడా తెలియదు. కానీ నిన్న ప్రార్థన చేసినప్పుడు దేవుడు గొప్ప విడుదల ఇచ్చాడు. అప్పుడు వెంటనే
వెంటనే అయిపోయింది. ఇక్కడికి రాగానే వెంటనే అయిపోయింది.
చప్పలు కొట్టి మరోసారి ప్రభుని కనపరుద్దాం.
పోయేటప్పుడు పాప కూడా బాగా మాట్లాడింది. ఎక్కడికి వచ్చామంటే నాకు ఎక్కడ వచ్చింది అని తెలియట్లేదు డాడీ, మంచిగా అయితే అయ్యింది నాకు అని చెప్పింది.
దేవుడు ఈ స్థలంలో ఈ పరిస్థితులు వచ్చినా దేవుడు అద్భుతం చేస్తున్నాడు.
మాకు అదే చాలా సంతోషం అనిపించింది.
చప్పలు కొట్టి ప్రభుని.